హాయ్ అండి, ఈరోజు బీరకాయ తొక్కు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా బీరకాయలని శుభ్రంగా కడిగి పెట్టుకొని పైన చెక్కును మొత్తము ఇలా తీసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకుని, పల్లీలు ఇలా వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని అదే ప్యాన్లోనే మళ్ళీ 1 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీరా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి 10 దాకా పచ్చిమిర్చి తీసుకొని పచ్చిమిర్చి ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి బీరకాయ తొక్కు, అలాగే 2 మీడియం సైజు టమాటాలు, కొద్దిగా చింతపండు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, బీరకాయ అనేది ఇలా మగ్గిపోవాలి, టమాటా కూడా ఇలా మెత్తగా మగ్గిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న పల్లీలను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వేయించుకున్న బీరకాయ తొక్కుని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి 4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే రుచికి తగువైనంత సాల్ట్ వేసుకొని 2 టీ స్పూన్ల వరకు వాటర్ వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పోపును రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, అలాగే 2 ఎండుమిర్చి కూడా తుంపి వేసుకోవాలి. పోపు ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి బీరకాయ తొక్కు పచ్చడిని ఇందులోకి వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా బీరకాయ తొక్కు పచ్చడి అయితే రెడీ.